పిల్లలు వచ్చేసా, ఇంకొక మంచి కథ తెచ్చేసా. ఇవాళైతే మీకు సింహం చిట్టెలుక కథ చెప్పేస్తాను, వినండి. అనగనగా ఒక అడవిలో పెద్ద సింహం ఉందన్నమాట. ఆ సింహానికి కొంచెం అలసటగా ఉండి ఒక చెట్టు కింద పడుకుంది. అయితే అది సింహాన్ని తెలియక ఒక చిట్టెలుక దాని దగ్గరకు వచ్చి అల్లరి చేస్తుంది. సింహానికి అసలే కోపం ఎక్కువ కదా. అయితే ఏంటి, ఎవరు నా దగ్గర ఎంత అల్లరి చేస్తున్నారని చెప్పి కోపంగా కళ్ళు ఎర్రచేసి ఎవరు ఎవరు అంటూ అటు ఇటు చూస్తుంది. ఇంతలో అమ్మో, నేను ఏదో అనుకున్నాను, ఇది సింహమా అని చెప్పి భయపడుతూ చిట్టెలుక, సింహరాజా నన్ను ఏమీ చెయ్యకు, నువ్వనుకోలేదు, నేను ఒక ఏదో చెట్టు కొమ్మ అనుకుని చెప్పి ఆడుకున్నాను, నన్ను క్షమించు సింహరాజా అని వేడుకుంటుంది. ఏంటి, నిన్ను నేను క్షమించాలా, నీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది, నిన్ను నేను తినేస్తాను అంటుంది. సింహరాజా నన్ను నువ్వేమి చెయ్యొద్దు, నీకు ఎప్పుడైనా ఏదైనా సహాయం కావాలితే చేస్తాను అంటుంది చిట్టెలుక. ఇంత చిట్టంత ఉన్నావు నువ్వు, చిట్టెలుకవి, నాకు నువ్వేం సాయం చేస్తావే అహహా అని నవ్వుకుంటూ సరేలే వెళ్ళిపో, నిన్ను వదిలేస్తున్నాను అంటుంది చిట్ సింహం. సరేనా ఆనందంతో చిట్టెలుక తన గుహలోకి వెళ్ళిపోతుంది, అంటే బే కన్నంలోకి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఈలోపు సింహం పడుకోవడం చూసి ఒక పెద్ద పూచోడొచ్చి సింహాన్ని వలలో బంధించేస్తాడు. పాపం వలలో చిక్కుకుపోతుంది సింహం. అది చూసిన చిట్టెలుక పరుగు పరుగున సింహం దగ్గరికి వచ్చి, నిన్ను రక్షిస్తాను, నువ్వేమీ కంగారు పడకు సింహరాజా అంటూ తన పళ్లతో ఆ వలను టకా టకామని కొరికేసి సింహరాజుని విడిపిస్తుంది. చూసారా, సింహం ఏమంది, నువ్వేం నాకు సహాయం చేయగలవు, చిట్టంత ఉన్నావు అని చిట్టెలుకని ఎటకారం ఆడింది కదా. కానీ అదే చిట్టెలుక ఎంత సహాయం చేసింది చూసారా పిల్లలు. అదే మరి ఎవరితో మనకి ఏ అవసరం వస్తుందో అని గమనించుకుని మసులుకోవాలన్నమాట. ఎవ్వరిని తక్కువ అంచనా వేయకూడదు. అప్పుడు సింహం అంది కదా, నువ్వు నన్ను చెర నుంచి విడిపించావు కదా, నువ్వు నాతో స్నేహం చేస్తావా అని. అయ్యో సింహరాజా, అంతకన్నా భాగ్యమేముంది, మనిద్దరు మంచి స్నేహితుల్లా ఎప్పుడూ ఉందామని అవి మంచి స్నేహితుల్లా కలిసిమెలిసి జీవనం సాగిస్తున్న అడవిలో. మరి ఈ కథ ఎలా ఉంది పిల్లలు, నచ్చిందా? నచ్చినట్టయితే వినేసి ఊరుకోకండమ్మా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి నాన్న. బంగారు తల్లులు, thank you for watching అమ్మా.